జీవితంలో మంచి రోజులు ప్రారంభమవుతున్నాయని అనేందుకు సూచనగా ముందుగానే మనకు కొన్ని సంకేతాలు కనిపిస్తాయని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. శాస్త్రం చెబుతున్న విషయాలు తెలుసుకుందాం. నీరు నిండిన పాత్ర. నీటితో నిండి ఉన్న పాత్ర మీకు రోడ్డు మీద ఎదురు పడితే అది శుభసూచకంగా భావించాలి. ఈ శకునం తరువాత శుభవార్తలు వింటారు. అరచేతిలో దురద. పురుషులైతే వారి కుడి చేతిలో, స్త్రీలైతే వారి ఎడమ చేతిలో తరచుగా దురదగా ఉంటే అది రాబోయే మంచి రోజులకు సంకేతం. ఇది ఆర్థిక సమస్యలు తీరబోతున్నాయని, ఆకస్మిక ధనలాభం రాబోతుందని చెప్పేందుకు సూచనగా భావించవచ్చు. చీపురు. ఇంటి నుంచి బయటకు వెళ్ళిన తరువాత తరచూ మీకు చీపురు కనిపిస్తే అది శుభ సూచకమట. అందుకే చీపురు పదే పదే మీకు కనిపిస్తుందంటే ఏదో ఆకస్మిక ఆర్థిక ప్రయోజనాన్ని తెలియజేస్తుంది. నల్ల చీమలు. ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే శుభ సూచకమట. ఇంటి గోడల మీద నల్ల చీమల బారు కనిపిస్తే ఆ ఇంట్లో జరిగే శుభానికి సంకేతం. వృత్తి వ్యాపారాల్లో లాభాలు రావచ్చు. శంఖాధ్వని. ఉదయం నిద్రలేస్తూనే మీకు శంఖారావం వినిపిస్తే చాలా శుభాలు మీకు ముందు ముందు జరగబోతున్నాయని అర్థం. ఇప్పటి వరకు ప్రతి క్షణం ఒక సవాలుగా గడిచినప్పటికీ ఇక నుంచి జీవితం సజావుగా సాగుతుంది. సువాసనలు. తరచుగా ఇంట్లో అప్రయత్నంగా సువాసనలు వ్యాపించిన భావన కలుగుతుంటే ఏదో ఒక దివ్యశక్తి మీ వెన్నంటి ఉంటుందని అర్థం. ఇది జీవితంలో జరగబోయే శుభాలకు ఒక ప్రత్యేక సూచన. మంత్రధ్వని. కలలో మంత్రధ్వని వినపడితే అది చాలా మంచి స్వప్నంగా భావించాలి. ఇక మీ జీవితం విజయ మార్గంలో సాగబోతుందని అనేందుకు సంకేతంగా భావించాలి.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.